పేదల జీవన ప్రమాణాలను మెరుగుపరచడమే నా ఆశయం, అంతకంటే గొప్ప లక్ష్యం లేదని పవన్ కళ్యాణ్ గారు ప్రజలందరినీ ఉద్దేశించి ప్రసంగించడం అనేక సార్లు చూసాం. జీవితాన్ని ఆస్వాదించాలంటే ముందు ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యానికి దూరం అయ్యి నై అదే నాణ్యమైన వైద్యాన్ని అందుకోలేక కొన్ని ప్రాంత వాసులు ఇప్పటికీ ఇబ్బంది పడుతున్నారు. నెల్లూరు నగరంలో నేను పుట్టి పెరిగిన ఏరియా సంతపేట, ఈ మెట్ల రేవు దగ్గర ఈ స్థానికులంతా కూడా చిన్న చిన్న వ్యాధులు వచ్చినప్పుడు బయటికి పోకుండా దీర్ఘకాలికంగా వ్యాధులుగా మిగిలిపోతున్నాయి. వీటికి నాణ్యమైన సేవలు అందించాలి అని చెప్పి మెడికవర్ హాస్పిటల్ని నేను సంప్రదించినప్పుడు ఈసీజీ, యాంజియోగ్రామ్, బ్లడ్ టెస్ట్తో పాటు అన్ని రకాల సౌకర్యాలతో మెరుగైన వైద్యాన్ని ఉచితంగా అందిస్తామని ఈరోజు వారు ముందుకు రావడం, జనసేన పార్టీ తరఫున ఇక్కడ దాన్ని కండక్ట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు జీవన ప్రమాణాల్లో బాగా వయసున్న వారికే కాకుండా బీపీ, షుగర్ లాంటివి చిన్న చిన్న వయసులు కూడా వచ్చేస్తున్నాయి. అది తినే ఆహారము మరియు వ్యక్తిగత ప పరిశుభ్రత లేకపోవడం అనేక కారణాల వల్ల ఈరోజు అనారోగ్యాల బారి అవుతున్నారు. ప్రజలందరూ కూడా జనసేన క్యాంపెయిన్ని విని వినియోగించుకోండి. పేదలకు ఉచితంగా మందులు పంపిణీ కాకుండా పంపిణీ కాకుండా యాంజియోగ్రామ్, బ్లడ్ టెస్ట్ ఇటువంటి అన్నీ కూడా నగరంలోని అన్ని డివిజన్లో కూడా జనసేన పార్టీ ఆధ్వర్యంలో మా వేములపాటి అజయ్ అజయ్ గారు జిల్లా పర్యవేక్షకులుగా ఆయన ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి. వీటినన్నిటి కూడా ప్రజలు ఉపయోగించుకోవాలి. నిన్నటి రోజున వైసీపీ ప్రభుత్వం రోడ్లో చూసిన నాటకాలు చూస్తుంటే చాలా అపహాస్యంగా ఉండింది. ఒక కక్ష సాధింపు చర్యతో పాత కరెంట్ ఏదైతే కొనుగోలు చేశారో వాటిలన్నింటినీ నిర్వీర్యం రద్దు చేసి, విద్యుత్ కొనుగోలు విషయంలో అవకతవకలు వహించి ట్రూ అప్ ఛార్జీల పేరిట విచ్చలవిడిగా బాధేసి, ఏ ప్రభుత్వంలో విద్యుత్ ఛార్జీలు ఎక్కువ శాతం పెంచారా అంటే వైసీపీ ప్రభుత్వం అనే విధంగా దాదాపు తొమ్మిది సార్లు పెంచి జెన్కో కరెంటు ఉత్పత్తి కేంద్రాలకి నాణ్యమైన బొగ్గు ఇవ్వక వాటి ఉత్పత్తిని తగ్గించి అనేక విధాలుగా కరెంటు ఛార్జీలు పెంచుకు కారణమైన వైసీపీ నాయకులు నిన్న వీధికెక్కితే నిజంగా నాటకమే అనిపించింది ప్రజలందరూ కూడా. నాటకాలు మాని ప్రజలకు సేవ ఏదైనా ఉంటే చేయాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా జనసేన పార్టీ తరఫున నేను పుట్టి పెరిగిన ఏరియాలో సంతపేటలో ఈ విధంగా మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నారని చెప్పి చెప్పినప్పుడు ముందుగా ముందుకు వచ్చిన మెడికల్ హాస్పిటల్కి మన కార్పొరేషన్ ఇన్ఛార్జి దుగ్గిశెట్టి సుజయ్ బాబు గారికి, జిల్లా నాయకులు నూనె మల్లికార్జునానికి, రాష్ట్ర నాయకుడు సుందరరామరెడ్డి అన్నకి, అధికార ప్రతినిధి కృష్ణారెడ్డికి, ఇట్లా పేరు పేరున అందరికి కూడా ఈరోజు వీర మహిళలు ఆలియా గారు, మా మిసెస్ అమ్మాయి పేరేందమ్మా శాంభవి, వీళ్ళందరూ కూడా ఈ మెడికల్ క్యాంపులో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. సేవే మార్గంగా ముందుకు నడుస్తున్న జనసేన నాయకుల్ని ఉపయోగించుకొని ప్రజా సమస్యలు ఏదైనా ఉంటే జనవాణి కార్యక్రమాన్ని ఉపయోగించుకొని జనసేన పార్టీకి మద్దతు తెలపాల్సిందిగా ప్రజలందరికీ విన్నవించుకుంటున్నాను. జై జనసేన, జై.
అందరికీ నమస్కారం. ఈరోజు స్థానిక సంతపేట నలభై తొమ్మిది యాభై డివిజన్లో నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీ గునుకుల కిషోర్ గారి ఆధ్వర్యంలో మెడికవర్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఈరోజు ఇక్కడ మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మేము క్రిత ప్రభుత్వంలో డోర్ టు డోర్ చేసేటప్పుడు ఈ ప్రాంతాల్లోకి వచ్చినప్పుడు ఈ ప్రాంత వాసులు పడుతున్న బాధలు, వైద్యానికి అదేవిధంగా వారు మాత్రలకి సైతం చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితులు ఇక్కడ చూసి వాటిని చెలించిపోయి ఈరోజు గునుకుల కిషోర్ గారు ఇక్కడ ఈ ఏరియాలో స్థానికంగా ఆయన ముందర నుంచే ఇక్కడ వ్యక్తి అవడం, ఇక్కడ వీరి బాధలన్నీ తెలుసుకొని ఇక్కడి నుంచే మెడికల్ క్యాంప్ నెల్లూరు నగరంలో ఇక్కడ స్టార్ట్ చేయడం నిజంగా వారిని ఎంతో అభినందనీయం. అదేవిధంగా రానున్న రోజుల్లో నెల్లూరు నగరంలో కానీ మరియు రూరల్లో కానీ ఇటువంటి మెడికల్ క్యాంప్స్ కానీ, అదేవిధంగా ప్రజలకి ఇబ్బంది పడుతున్న ఎటువంటి విషయంలో అయినా నెల్లూరు నెల్లూరు నగర జనసేన పార్టీ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరూ అండగా ఉంటామని చెప్పి మరోసారి తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన.
వైద్యాన్ని దుర్వినియోగం చేసి ప్రజలకు అందించకుండా చేశారు. కూటమి ప్రభుత్వంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సారథ్యంలో వైద్య సేవలు అందించేదానికి అందరికీ కూడా వైద్యం అందాలన్నదే నినాదంతో ముందుకు తీసుకెళ్తారు. ప్రతి ఒక్కరికి కూడా వైద్యం అనేది అవసరము. గత పాలకులైతే వ్యవస్థని సర్వనాశనం చేశారు. ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుండి వైద్య విద్యా విధాన విధానాన్ని పాటిస్తుంది. ప్రజల్లో కూడా కూటమి ప్రభుత్వంలో వచ్చే ప్రజలకు వచ్చే పథకాలన్నీ కూడా తీసుకెళ్ళి వాళ్ళ ప్రజలకి అందుబాటులో ఉండేటట్టు జన సైనికులు ఎక్కడున్నా పనిచేస్తారు. వాళ్ళ సమస్యలను మా దృష్టికి తీసుకొస్తే మేము అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళని పిలిపించి పనిచేసే బాధ్యత జన సైనికులకు ఉంది. అందువల్లే ప్రతి జిల్లాలో జనసేన పార్టీ ఆఫీసులో ప్రతి బుధవారము జనవాణి కార్యక్రమం, అదేవిధంగా శనివారం కూడా చేస్తున్నాము.
ఈరోజు జనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాలని నెల్లూరు జిల్లాలో నెల్లూరు జిల్లా నగర ప్రధాన కార్యదర్శి శ్రీ గునుకుల కిషోర్ గారి ఆధ్వర్యంలో మెడికవర్ హాస్పిటల్ వారి యొక్క సహాయంతో నలభై తొమ్మిది యాభై వార్డుల్లో మెడికల్ క్యాంపుని పేద ప్రజల కోసం ఏర్పాటు చేయడం ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ప్రతి పల్లెలో మన యొక్క జనసేన పార్టీ యొక్క సేవా కార్యక్రమాలని ముందుకు తీసుకుపోవాలనే ఒక నినాదంతో మన డిప్యూటీ సీఎం గారు వారి యొక్క.